కాకి జింకకు కథ చెప్పడం మొదలెట్టింది. ఒక అడవిలో చెట్టు పైన మంజీరకం అనే ఒక గద్ద ఒకటి ఉండేది. అది చాలా ముసలిదైపోయటం వల్ల ఎటూ పోలేక, ఆహారం కూడా సంపాదించుకోలేక నానా తిప్పలు పడసాగింది. దాని అవస్థను గ్రహించిన మిగిలిన పక్షులన్నీ జాలిపడి ఒకరోజు దానితో, మంజీరక, మేము నీ అవస్థను చూస్తున్నాం. ఈ వయసులో నీవు ఏం కష్టపడ్డా పడలేవు. మేము ఎలాగో ఆహారం కోసం వెళ్తాం కాబట్టి ఆ తెచ్చిన ఆహారంలో నీకు కొంత పెడతాం. కాకపోతే మేము ఆహారానికి వెళ్ళే సమయంలో మా గూళ్ళ యందు ఉన్నటువంటి చిన్న పిల్లలను, గుడ్లను సంరక్షించు అన్నాయి. వాటి ఔదార్యానికి మంజీరకం ఆనందంగా తలూపింది. ఆ రోజు నుండి పక్షులన్నీ ఆహారానికి వెళ్ళగా ఆ ముసలిగద్ద వాటి గూళ్లకు రక్షణగా ఉండసాగింది. ఒకనాడు ఆ ప్రాంతానికి ఎక్కడి నుండో ఒక మార్జాలకుడు అనే పిల్లి వచ్చింది. అది చెట్టుపైనే పక్షి పిల్లల కిలకిలలు విని, ఓహో, ఈరోజు నా పంట పండినట్లుంది అని అనుకుంది. పక్షులన్నీ తమ పిల్లలను వదిలి ఆహారం కోసం వెళ్ళినట్టున్నాయి. నేను ఈ చెట్టుపైకి ఎక్కి ఆ పక్షి పిల్లలను తినేస్తాను అనుకుంటూ ఆ చెట్టుపైకి ఎక్కసాగింది పిల్లి. చెట్టుపైకి వస్తూనే మార్జాలకుడిని చూస్తూనే పక్షి పిల్లలన్నీ భయంతో అరవసాగాయి. ఆ అరుపులో విన్న మంజీరకం వెంటనే, ఎవరది, ఈ చెట్టుపైకి ఎవరు వచ్చారు, వారు నా నుండి తప్పించుకోలేరు అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి, అమ్మో, గద్ద కాపలా ఉంది, దీని దగ్గర మంచిగా నటించాలి, లేకపోతే చంపేస్తుంది అనుకుని గద్ద దగ్గరకు వచ్చి ఎంతో వినయంగా, మహాశయ, నా పేరు మార్జాలకుడు. ఎన్నో పక్షులను ఎలుకలను వేటాడి తినేదాన్ని. అయితే జీవహింస మహాపాపమని ఒక మహానుభావుడు ద్వారా తెలిసింది. అప్పటి నుండి వేదాంత విషయాలను వినవలను అని కోరికతో మీ వంటి ఉత్తములకై తిరుగుతున్నా. నా పుణ్యవశాన ఈరోజు మీ దర్శన భాగ్యం కలిగింది. నా జన్మ ధన్యమైంది. మీరు నాకు దైవ సంబంధమైన విషయాలను చెబుతారా అని అడిగింది పిల్లి వినయంగా. పిల్లి యొక్క మోసపూరితమైన మాటలు నమ్మి మంజీరకం తప్పకుండా, నాకు అంతకన్నా మహాభాగ్యం ఏముంటుంది అని పలికింది.
ఇక ఆ రోజు మొదలు మార్జాలకం దాని దగ్గరికి పోయి కూర్చున్నట్లుగా నాటకమాడుతూ పక్షి పిల్లను వాటి గుడ్లను తిని తెలివిగా ఆ ఎముకలను తీసుకువచ్చి మంజీరకుని నివాసంలో పడివేసాగింది. కళ్ళు కనపడే మంజీరకుడు ఈ సంగతులేమీ వాటికి తెలియదు కదా, దాని రోజు అక్కడికి రానివ్వసాగింది. తమ పిల్లలు ఏమవుతున్నాయో తెలియక మంజీరకుని కళ్ళు కనిపించవు కదా, ఏ పాము వచ్చి తింటుందనుకుంటున్నాయి ఆ పక్షులన్నీ. ఒకరోజు ఎందుకు అనుమానం వచ్చి మంజీరకు నివాసంలోకి వెళ్ళి చూశాయి. అక్కడ వాటికి ఈకలు ఎముకలు కనపడేసరికి మంజీరకుడే నా బిడ్డలను చంపేసింది అనుకుని దానిని ముక్కలతో పొడిచి పొడిచి చంపాయి. అందుకనే మిత్రమా, కొత్త వారిని చేరచేయరాదు, కాబట్టి నువ్వు ఈ నక్కతో స్నేహం చేయవద్దు అని చెప్పింది కాకి.